Hi hello welcome to my channel Viksha's happy world. Navaratri series అయితే స్టార్ట్ చేసాము. సారీ, నాకు కొంచెం ఫీవర్ ఉంది ఈ వీడియో షూట్ చేసేటప్పుడు కూడా, అండ్ ఇప్పుడు కూడా కొంచెం థ్రోట్ అయితే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. సో స్లోగా అయితే నేను అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే నేను ఈ కుర్తీ ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నేను యాక్చువల్లీ ఆల్రెడీ కుర్తీ ఇదివరకు రివ్యూ చేశాను కదా. సో నాకేంటంటే వేరే వాళ్ళు ఒక సేమ్ కుర్తీ కావాలంటే నేనైతే ఆర్డర్ పెట్టాను అనమాట. సో దానికని చెప్పేసి చూపిస్తున్నాను. సో నేనైతే మీషో నుంచే తీసుకున్నాను ఇది. అండ్ ఎలాగో నవరాత్రి స్టార్ట్ చేస్తాను కాబట్టి నేను శారీస్ రివ్యూ చేయాలి కదా. సో ఫస్ట్ అయితే ఈ బీజ్ కలర్ అనమాట, అంటే లైట్ క్రీమ్ కలర్ శారీ అయితే ఆర్డర్ చేశాను. దీని మీద ఏంటంటే మనకి ఫ్లవర్స్ వచ్చేసి దాని మీద మిర్రర్స్ వస్తాయి అన్నమాట. సో ఓవరాల్ శారీ అంతా ఇలా ఉంటుంది. మనకి బ్లౌజ్ అయితే సెపరేట్ బ్లౌజ్ పీస్ ఇచ్చాడు, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇలా ఫ్లవర్స్ ఇచ్చేసి వీటి మీద మనకి ఏంటి మిర్రర్స్ ఇచ్చాడు అనమాట. So this is the blouse part. So డిఫరెంట్గా అనిపిస్తుంది కదా బ్లౌజ్ అయితే, కొంచెం కలర్ఫుల్గా అనిపిస్తుంది శారీ కంటే కూడా. బ్లౌజ్ పీస్ లెంత్ కూడా మంచిగానే ఇచ్చాడు అనమాట. సో శారీ కూడా లెంత్ బాగా ఇచ్చాడు. నేను చిన్నగా ఇస్తాడేమో అని చెప్పి చెక్ చేస్తున్నాను, బట్ మంచిగా ఇచ్చాడు. బట్ ఇక్కడ ఏంటంటే ఇది ప్యూర్ లెనిన్ శారీ అనుకోట. లెనిన్ శారీ మనకి పట్టు శారీస్, వర్క్ శారీసే కాకుండా ఇలాంటివి కూడా కొంచెం కంఫర్టబుల్గా ఉండడానికి, రెడీ టు వేర్ చేసుకోవడానికి, ఎక్కువసేపు ఉంచుకోవడానికి ఇవి కంఫర్టబుల్గా ఉంటాయని నేనైతే ఇది ఆర్డర్ చేశాను అనమాట. ఇది కట్టుకుంటే లుక్ ఏం మారిపోయింది గైస్, చాలా అంటే చాలా నీట్గా ఉంది. బట్ ఇక్కడ చిన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే పళ్ళు పాటు దగ్గర ప్లాస్టిక్ మిర్రర్స్ ఇచ్చేసాడు. రిమైనింగ్ మనకి ఉంటుంది కదా, రిమైనింగ్ బాడీ అంతా ఉంటుంది కదా, అక్కడ ఓన్లీ పెయింటే ఇచ్చాడు. మనకి ఎలాంటి ఈ థ్రెడ్ వర్క్ కానీ ఈ మిర్రర్స్ కానీ ప్రొవైడ్ చేయలేదన్నమాట. అదొకటైతే నేను క్లియర్గా చెప్పగలను. నేను సింపుల్గా ఎలా అయితే శారీ కట్టుకున్నానో అసలు ఏమీ రెడీ అవ్వలేదు. జస్ట్ ఏంటంటే శారీ కట్టుకుని అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. సో దీని మీద నేను వేర్ చేయడానికి ఈ చైన్ అయితే ఆర్డర్ చేశాను. నాకు ఈ పర్ల్ సెట్ అనమాట. ఈ పర్ల్ సెట్ ఎందుకు ఆర్డర్ చేశానంటే ఇది మా పాప కోసం అని చెప్పి ఆర్డర్ చేశాను. అంటే నెక్స్ట్ తన బర్త్డే వస్తుంది, సో ఇది బాగుంటుంది కదా అని చెప్పి నేను ఇది ఆర్డర్ చేశాను. ప్రజెంట్ అయితే నేనైతే వేసేసుకుంటున్నాను అనమాట. ఈ చైన్ చూసారా, దీనికి ఏంటి ఒక చిన్న లాకెట్ ఇచ్చాడు. లాకెట్ ఇచ్చి 3 లేయర్స్ మనకి పర్ల్స్ ఇచ్చాడు అనమాట. ఇవి అమెరికన్ డైమండ్స్ అంటున్నాడు. దీని మీద కనిపించే స్టోన్స్ ఉన్నాయి కదా, ఈ లాకెట్ మీద కనిపించే స్టోన్స్ మనమైతే సైజ్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. బట్ నాకేంటంటే ఇలా నెక్కి టైట్గా ఉంటేనే లుక్ బాగుంటుంది అనిపించింది అనమాట. సో అందుకే నేను అలా అయితే వేర్ చేశాను. చాలా లుక్కే మారిపోయింది కదా అది పెట్టుకున్న తర్వాత. సింపుల్గా ఉంది, అట్ the same time కూడా బాగుంది అనమాట. శారీకి మీద మంచిగా సెట్ అయింది. అండ్ ఈ బ్యాంగిల్స్ నేను ఆల్రెడీ తీసుకున్నాను కదా, ఇవి నాకు 3 డజన్స్ వచ్చాయన్నమాట. 3 డజన్స్ కూడా నేను ఎంత ప్రైస్ అయితే చూపించాను కదా, సో నేను 3 కలిపే వేసేసుకున్నాను. సో ఇయర్ రింగ్స్ అయితే అన్బాక్సింగ్ చేద్దామని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఇయర్ రింగ్స్ కూడా నేను పెట్టుకోలేదు. సో ఇయర్ రింగ్స్ అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాను. అండ్ ఈ చైన్ గురించి నేను చెప్పాను కదా, యాక్చువల్లీ నాకు సేల్లో 99 రూపీస్కి వచ్చిందనమాట. ఇప్పుడు ప్రెసెంట్ అయితే సేల్ రన్ అవుతుంది కాబట్టి ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు ఈ చైన్ కనుక మీకు నచ్చితే కనుక, నాకు తెలిసి 101 చూపిస్తున్నట్టుంది ఇప్పుడు ప్రైస్ అయితే, వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ అయితే నేను ఈ శారీ మీద సెట్ అయ్యేలాగా పర్ల్స్ సెట్ అయితే నేను తీసేసుకున్నాను. అదేనండి పర్ల్స్ జ్యువెలరీస్ అయితే తీసేసుకుని, ఈ జుమ్కాస్ అంటే నాకు చాలా ఇష్టం. ఎన్ని తీసుకున్నా కూడా ఈ పర్ల్స్ జుమ్కాస్ మళ్ళీ తీసుకోవాలను, కొత్తగా ఏమైనా కనిపిస్తే, కొంచెం డిఫరెంట్ కలర్ ఏమైనా కనిపిస్తే వెంటనే ఆర్డర్ చేసేస్తాను నేను. ఇదే అట్ the same time ఇప్పుడు ఎలాగో సేల్ రన్ అవుతుంది కంటే నాకు తక్కువ ప్రైస్కే అవైలబుల్గా వచ్చిందనమాట. కొంచెం సైజ్ కూడా పెద్దగానే అనిపిస్తుంది. ఇలా పెద్దగా ఉన్నవి ఏంటంటే శారీ మీదకి మంచిగా సెట్ అవుతాయి అన్నమాట. నేనైతే బిగ్ సైజ్ యూస్ చేస్తాను. సో నాకైతే బాగా నచ్చింది అనమాట. సో నాకు లక్ ఏంటంటే ఈ చైన్కి ఈ పెట్టుకున్న జుమ్కాస్కి మ్యాచ్ అయిపోయాయి. ఈ జుమ్కాస్ ప్రెజెంట్ అయితే 144 రూపీస్ అనమాట. నేను కొన్నప్పుడు అయితే 144, మరి ఇప్పుడు ఎంత ఉందో అయితే నాకు తెలియదు. సో మీకు కనుక నచ్చితే అయితే నేనైతే లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. కామెంట్ సెక్షన్లో నాకైతే తెలియజేయండి, వెంటనే అయితే లింక్స్ అయితే పంపించేస్తాను. సో this is the మా ఓవరాల్ లుక్ అనమాట. సింపుల్ అండ్ క్లాసీగా ఉండడానికి ఇదనమాట. నేనైతే ఎక్కువగా రెడీ అవ్వడానికి ట్రై చేయను, జస్ట్ మినిమల్ అంటే మినిమల్ అంతే అనమాట. సో ఎక్కువగా అయితే ఇష్టపడను, అంత నాకు కన్వీనియంట్గా కూడా ఉండదు. నేను బ్యాంగిల్స్ కూడా ఎక్కువైతే వేర్ చేయను, జస్ట్ ఓన్లీగా. బట్ ఈ వీడియోకి చూపించడానికి ఇన్ని బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాను. సీరియస్లీ అయితే సీరియస్లీ ట్రస్ట్ మీ గైస్, నేనైతే ఇన్ని బ్యాంగిల్స్ అయితే అసలు వేసుకోను. So this is the overall look. చూసారు కదా, ఓన్లీ మనకి పళ్ళు పార్ట్ దగ్గర మనకి ఈ జరీ థ్రెడ్ ఉంటుందిగా, thread at the same time మనకి ఈ ఏమంటారు ఈ స్టోన్స్, సారీ ఈ ప్లాస్టిక్ మిర్రర్స్ కూడా కనిపించినాయి అనమాట. రిమైనింగ్ అయితే మనకి కొన్ని కొన్ని చోట్ల అయితే పెయింటింగ్ అయితే ఇచ్చేసాడు, జస్ట్ పెయింటే ఇచ్చాడు. కొన్ని చోట్ల మనకి బార్డర్ ఉంటుంది కదా, కింద బార్డర్ దగ్గర మాత్రం కొన్ని ప్లాస్టిక్ మిర్రర్స్ అయితే అంటించాడు అనమాట. నెక్స్ట్ శారీ అయితే ఇది అనమాట, ఈ మల్టీ కలర్ శారీ. ఈ మల్టీ కలర్ శారీని ఎందుకు తీసుకున్నానంటే చాలా కలర్ఫుల్గా ఉంది. అట్ the same time fabric అయితే చాలా కంఫర్టబుల్గా ఉందంటే మనం ఎలా కడతామో అలాగే ఉంటుంది అనమాట, స్టిఫ్గా ఉంటుంది. సో మనకి గజిబిజి గందరగోళం అయితే అవ్వదన్నమాట. సో దీనికి ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి colour, at the same time ఏంటంటే బోత్ సైడ్స్ మనకి కట్ వర్క్ ఇచ్చేసారనమాట. ఓవరాల్ శారీ అంతా కూడా cut work. I'm the big big fan of cut work అనమాట. సో నేను అందుకైతే ఆర్డర్ చేశాను. శారీ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది, ఎలాంటి జ్యువెలరీ వేయాల్సిన పని కూడా లేదనమాట. లుక్ అంతా మారిపోతుంది మనకి. ఎంత సింపుల్గా ఉన్నాం అనుకుని ఈ శారీ కడితే కనుక మంచి కలర్ఫుల్గా అయితే కనిపిస్తాము. యాక్చువల్లీ నేనైతే బ్లౌజ్ పీస్ అయితే ఇంకా కుట్టించలేదు. సో అందుకే నేను ఏంటంటే జస్ట్ ఓవరాల్గా బ్లౌజ్ పీస్ కూడా అంత కలర్ఫుల్గా ఏం రాలేదు, ఎందుకంటే ప్లెయిన్గానే వచ్చింది. ఎందుకంటే ఆల్రెడీ శారీ అంతా కూడా మనకి ఇలా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ అయితే చాలా ప్లెయిన్గా తీసి తెచ్చేసాడు అనమాట. సో నేను దీని మీద సేమ్ జ్యువెలరీయే యూస్ చేశాను అనమాట. ప్లీజ్ do subscribe నా వీడియో నచ్చితే.